తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో వ్యూహం సినిమా యూనిట్ సందడి చేసింది. వ్యూహం సినిమా ప్రదర్శిస్తున్న తెనాలి ప్రియా డీలక్స్లో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, నిర్మాత దాసరి కిరణ్ కుమార్, హీరో అజ్మల్, హీరోయిన్ మానస తదితరులు వచ్చారు. వారిని చూసి ప్రేక్షకులు కేకలు వేసి సందడి చేశారు. వర్మ మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆకస్మిక మరణం అనంతరం జరిగిన జగన్మోహన్ రెడ్డి ఎదుగుదల, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనటం తనకు నచ్చిందన్నారు రామ్ గోపాల్ వర్మ. చిత్ర యూనిట్ను వైఎస్ఆర్సీపీ నాయకులు సన్మానించారు.
Thanks తెలియజేసుకుంటాను.
Not good, but I promise to come back with better Telugu next time. Thank you so much for having me here, and thank you so much for all the love. For a newcomer like me, this is a very new experience, and I'll always remember this experience. Thank you so much for all the love.
మా గురు రామ్ గోపాల్ వర్మ గారికి చాలా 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 thanks. Dasari Kiran గారికి చాలా thanks. ఇంత పెద్ద పిక్చర్ వ్యూహం मेरे को दे दिया. हिंदी समझ में आएगा ना आपको? हिंदी में चलेगा या इंग्लिश में चलेगा? हिंदी में चलेगा ना? मेरे को इतना बड़ा पिक्चर
అది ప్రొడ్యూసర్ దాసరి కిరణ్ కానీ వైఎస్ జగన్ రోల్ని ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేసిన, అంటే ఆల్మోస్ట్ చూస్తే ఇంకా ఆయనకి తేడా లేదు అనిపించే అజ్మల్ చేసింది. అలాగే మానస రాధాకృష్ణ డన్, అంటే నేను ఊహించిన దానికన్నా టెరిఫిక్గా తన క్యారెక్టర్ వచ్చింది తన పర్ఫార్మెన్స్ వలన. So thank everyone in the team. And Ajmal చెప్పినట్టు ఇంక జస్ట్ వన్ వీక్లో మళ్ళీ సెకండ్ పార్ట్ శపథం వస్తుంది. I hope you'll enjoy that also. Thank you.